నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి మాట్లాడుకోవటం అనేది, ఆయనను తలుచుకోవటం అనేది, ఆయన చిత్రపటాన్ని చూడటం అనేది అయినా కూడా అది పూర్వజన్మ సుకృతమే. ఈరోజు ఆ మహాస్వామి వారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ధనుర్మాసంలో బహుళపక్ష ఆ ద్వాదశి నాడు ఆయన శివైక్యం చెందినటువంటి రోజు, శివుడే శివుళ్ళో కలిసినటువంటి రోజు అది ఈ రోజు. సో ఒక్కసారి స్వామి గురించి, మహాస్వామి గురించి మీ అనుభవాలు, మీకు ఆయన గురించి చదవటం కానీ లేకపోతే ఆ ఇట్లాంటి అనుభవాలు ఒక్కసారి.
ఈ మధ్య ఈ గత ఒక పది పదిహేను రోజులుగా లేకపోతే ఒక వన్ మంత్గా, అంటే నేను ఒక గ్రూప్లో ఉన్నాను. అది కేరళకు సంబంధించినటువంటి గ్రూపు. ఆధ్యాత్మిక పోస్టులన్నీ జరుగుతూ ఉంటాయి. స్వామివారు అప్పుడు స్వామివారితో ఉన్నటువంటి అనుంగ శిష్యులు ఆ అనుభవాల్ని చిన్న చిన్న కథలుగా రాస్తూ ఉంటారు. అవి చదువుతున్నాను, చాలా అద్భుతం. ఆయన అంటే ఆయన దర్శనం కోసం ఏం చేయటం. ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
తప్పకుండా.
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావాయం. అందులో భాగంగానే మీకు నేను ఫోటో పంపించాను. మీరు పొద్దుటే ఫోన్ చేసి చెప్పిన వెంటనే చాలా సంతోషం అండి.
కనపడుతుంది వెనకాల బ్యాక్గ్రౌండ్ లో. అవును, చాలా అద్భుతంగా ఉంది ఆ ఫోటో.
ఆయన అంటే ఆయన దగ్గర ఆయన దర్శనం కోసం వచ్చే వాళ్ళలో చాలా మంది వస్తూ ఉంటారు కదా, అలా వచ్చిన వాళ్ళలో అప్పట్లో ఆయన అరవై ఎనిమిదవ పీఠాధిపత్యాన్ని స్వీకరించారు. ఆ ఎవరైతే ఆ ఆర్టిస్ట్ ఉన్నారో ఆయనతో ఆయన మాట్లాడుతున్నారు, నీకున్నటువంటి కళా నైపుణ్యానికి ఆయనకి హస్త సాముద్రికం అంటే ఈ వీటిలో ప్రతిదీ చాలా నిగూఢంగా తీసుకురావాలి. కాబట్టి ఇక మీదట నువ్వు పూర్తిగా దైవీకమైనటువంటి చిత్రలేఖనాలు చిత్రించడం ద్వారా ఆ దైవశక్తి ఇంటింట ఊరు ఊరా వెళ్ళాలి. కాబట్టి నువ్వు మిగతా పనులన్నీ పక్కన పెట్టి దీని మీదే శ్రద్ధ వహించు అని చెప్పడం జరిగింది స్వామివారు. ఆయన చెప్పిన చెప్పింది కూడా ఒక విగ్రహాన్ని చిత్రించాలి అన్నప్పుడు ఒక దీపపు కాంతిలో, అంటే ఇప్పుడు ఈ రంగుల దీపాలు కాదు, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిలో దర్శిస్తేనే దైవత్వం ఉట్టిపడుతుంది అంటారు. మనకి మీరు చూడండి, అంటే మనకి ఇక్కడ ప్రాంతాల్లో గర్భాలయాల్లో చూపు లైట్లు ఉంటాయి. మీరు అటు సైడ్ వెళ్ళినప్పుడు
తమిళనాడు సైడ్ కానీ, ఎందుకు తిరుపతిలో కూడా ఉండవు కదా.
ఉండవు. అంటే సహజ సహజంగా స్వామిని మనం దర్శించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలా చెప్పడంతో ఆయన అదంత ఈజీ కాదు చాలా. అంటే ఆ స్వామిని మూర్తిని పూర్తిగా చిత్రించి ఆ దర్శన భాగ్యాన్ని మనకు కలిగించాలంటే ఆ చిత్రకారుడు ఎంత శ్రమించాలో అలా ఆయన ఈయన మాటను స్వీకరించి అక్కడి నుంచి అదే పనిలో ఉన్నారు. ఈయన శ్రీమతి వయసు పైబడడంతో స్వామివారి దర్శనానికి వెళ్ళలేక, వాళ్ళు కాంచీపురంలోనే ఉండేవారు, వెళ్ళలేకపోతుంటే ఆవిడ అడిగిందంట ప్రేమతో, నేను స్వామివారి దర్శనానికి రాలేకపోతున్నాను, నాకు ఒక్కసారి స్వామివారి చిత్రపటాన్ని చిత్రించి ఇవ్వగలరా అని. ఆయన అలాగే అని చెప్పేసి అని స్వామివారికి కోరిక విన్నవిస్తే ఆయన కదలకుండా చిత్రకారుణ్ణే చూస్తూ ఆయన్నే చూస్తూ అలా ఉండిపోయారు. ఒక చిన్న దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిలో ఆయన చిత్రిస్తుంటే మనకు అక్కడ వెనకాల దీపము ఆయన కూడా కనిపిస్తారు. ఆయన కాంతిలో ఈ దీపం చిన్నపోయింది.
అంతే కదా, అక్కడ ఉన్నది ఎవరు? నడిచే దైవం
నడిచేది అద్భుతమైనటువంటి అనుభూతులు. ఇలాంటి అనుభూతులు చాలా, అంటే అవి నేను చదువుతుంటే నాకు అంటే నేను అక్కడ లేను అనే భావన లేదు మనకి, మనం కూడా అక్కడ ఉన్నాం.
ఉన్నా.
ఒకరోజు ఆయన మొట్టమొదటిసారిగా పీఠాధిపత్యాన్ని స్వీకరించిన తొలి రోజుల్లో ఆ భిక్ష సమయంలో అందరూ కూర్చుని భిక్ష చేస్తుంటే ఆయనకి బాగా నచ్చింది ఒక ఏంటిది అంటే పప్పు తోటకూర అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. బాగుంది, చాలా బాగుంది అన్నారు ఆయన. ప్రశంసిస్తే ఆయన కూడా మురిసిపోయాడు వండినవాడు. మర్నాడు రెండో రోజు కూడా సేమ్ మళ్ళీ అదే పప్పు, మూడో రోజు అదే పప్పు, నాలుగో రోజు అదే పప్పు.
అదే పప్పు, మూడో రోజు అదే పప్పు,
ఐదో రోజు స్వామివారు అడిగారు, ఏంటి రోజు ఇదే చేస్తున్నావు అంటే, మీ శిష్యులందరికీ స్వామివారికి తోటకూర అంటే బాగా ఇష్టం అని చెప్పేసి అని చెప్పడం జరిగింది స్వామి, రోజు వాళ్ళు వచ్చినప్పుడల్లా తోటకూర తెస్తాం తోట ఓహో అలాగా అని చెప్పేసి ఆయన చింతించి మరునాడు భోజనశాలకు రాలేదు ఆయన.
ఇదే పప్పు, గుట్టలు గుట్టలు తోటకూర.
భోజనశాలకు రాకుండా గోశాలకు వెళ్ళిపోయారట. గోశాలకు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి పేడాన్ని తీసి <clears throat> నాలుగుకి రాసుకో. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ, స్వామి ఏంటి మీరు ఇలా చేస్తున్నారంటే, నేను దైవత్వాన్ని వ్యాపింప చేయాల్సినటువంటి నా నోటితో రుచికి బానిసనై ఇది బాగుంది అని చెప్పడం ద్వారా నేను చేస్తున్నది ఏంటి, అందుకని నా నోటిని శుద్ధి చేసుకోవడానికి ఆవు పేడను స్వీకరించానని చెప్పడం జరిగింది.
అవును, ఆ మా గోమయాన్ని అలాగే ఆ గో మూత్రాన్ని కూడా ఆయన ఉన్నారు ఐదు రోజులు అలాగే అదే తీసుకుని ఉన్నారు అని నేను విన్నాను.
గోమయాన్ని
<laughs> మా బాబాయ్, అంటే జీవజాపల్యం అనేది వస్తుంది ఎంతటి వాడికైనా.
అదే అంటే రాకూడదు అంటే అంటే రాకూడదు కా ఆయనకి రాకూడదు కాబట్టి రాకూడదు, అది అలా ఆయన వ్యక్తపరిచాడు.
ఆయనకి ఆ సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు రాకూడదు. ఎందుకు మీరు అంత ఎమోషనల్ అయిపోతున్నారు
<laughs> అంటే మనం చూడండి, నాకు నచ్చలే అని పక్కకు పెట్టేస్తుంటాం.
అని
అది లేక బాధపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఆ భగవంతుడి అనుగ్రహంతో కదా మనం నాలుగు వేళ్ళు లోపలికి వెళ్తున్నాయి, ఎంత సంతోషించాలి.
కడుపు నిండా తినబోతున్నాం.
అంటే స్వామివారు కేవలం పప్పు బాగుంది అని ప్రశంసించడంతో తనకి అంత ఇది వచ్చేసిందా అని భావించి దాన్ని ప్రక్షాళన చేసుకోవడానికి, ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అంత చేశారు.
ఏ జీవచాపల్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి అసలు.
ఆయన భక్తుల మనస్సుని చాలా బాగా తెలుసుకుంటారు, తెలుసుకునేవారంట అప్పట్లో వచ్చేవాళ్ళు. ఇలా ఒక చిన్న కథ ఏంటంటే, ఒక అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరితే ఆశీర్వాదం కోసం స్వామివారి దగ్గరికి తీసుకొచ్చారు. ఆ సరంజామా అంతా ఒక పళ్ళెంలో పసుపు కుంకుమ, ఆ పెళ్లికి కావాల్సినటువంటి. అక్కడ చూస్తే ఇది ఒక కళ్యాణానికి వెళ్తుంది, ఒక అమ్మాయికి సంబంధం నిశ్చయం అయింది అని తెలియడం కోసం తెలుస్తుంది. అందులో ఒక ఎర్రటి చీర పెట్టేసి ఉంది. స్వామివారు ఎప్పుడు కూడా పట్టును ఎంకరేజ్ చేసేవారంట. అది చాలా జీవహింస, అందుకని పట్టును ఎంకరేజ్,
కాదా? అవును అవును. పట్టు పురుగుల్ని చంపి చాలా అమ్మో హింస ఉంటుంది దాంట్లో,
అందుకని కాకపోతే ఆవిడకి తెలుసో తెలియకో తెలియదు కానీ ఒక ఎర్రటి పట్టు చీరను ఆవిడ అందులో పెట్టి తీసుకురావడం జరిగింది. ఆవిడ అనుంగ శిష్యుడు బాలు గారు అని ఒక ఆయన ఉండేవారంట. దీన్ని ఇది స్వామివారికి ఇష్టం ఉండదు కాబట్టి ఆ చీరను మాత్రం తీసి పక్కన పెట్టేసి మిగతావన్నీ స్వామివారి ఎదురుగుండా పెట్టడం జరిగింది. ఈవిడ నువ్వు ఎందుకు అలా చేసావని ఆయనతో గొడవ పడుతుంది. స్వామివారు విన్నారు. విని దర్శనార్థం, భక్తుల దర్శనార్థం ఆయన బయటకు వచ్చి ఆ చీరని పక్కన ఉంచండి అని చెప్పడం జరిగింది. తీసుకొచ్చిన ప్లేస్లో మిగతావన్నీ పెట్టారు, ఆ చీరని పక్కన ఉంచండి. ఒక పొడుగాటి కర్రని తీసుకుని స్వామి ఆ చీరని ముట్టుకోకుండా ఇలా దులిపారు.
ముట్టుకోకుండా.
అందులోంచి జరజరమంటూ మూడు తేళ్లు, రెండు పిల్లలు ఒక పెద్ద తేలు బయటపడింది. అవి మీ మీకు హాని చేస్తాయి కాబట్టి వద్దన్నాను అని చెప్పడం జరిగింది. ఇది అంటే పక్కన ఉంచమన్నప్పుడు ఆ బాలు గారు వ్యాకులత చెందారు. ఏంటి స్వామి ఎలా చేస్తున్నారు, అసలు దాన్ని ఎంకరేజ్ చేయరు కదా అంటే. ఇక్కడ తను ఎందుకు వద్దు అన్నాడు అంటే తేళ్లు మిమ్మల్ని కుడతాయి కాబట్టి వద్దన్నాము అంటే తన మాట పోకూడదు, అక్కడ బాలుగారి మాట పోకూడదు, అలాగే వీళ్ళెవరూ కూడా చింతించకూడదు. అందుకని ఈ చీరని తీసుకెళ్లి షాపులో ఇచ్చేసి మంగళకరమైనటువంటి అంటే పసుపు పసుపు రంగు అంటే పెళ్ళికి వెళ్ళేది కదా, ఎరుపు రంగు ఎందుకు అని ఆయన ఆ సందర్భాన్ని అంటే భక్తితో భక్తుల యొక్క మనస్సును తెలుసుకుని సందర్భాన్ని ఎలా మార్చేశారు. ఇంకో కొత్త వస్త్రాన్ని తీసుకురండి, ఏది ఏది తీసుకోవాలి అనేది కూడా అడగొద్దు, షాపు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి వాళ్ళే ఇస్తారని చెప్పడం జరిగింది.
అద్భుతం. అయితే పీఠాధిపత్యం వహించటం అంటే అదేం ఆషామాషి విషయం కాదు. ఎంతమంది వచ్చినా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అంటే అదొక వైభవం.
అయ్యో
ఇక్కడ మన స్కందగిరిలో కూడా ఆయన ఆయన విగ్రహం ఉండటం ఎంత సజీవంగా ఉంటుంది. స్వామి ఉన్నారా, వింటున్నారా మన కష్టాలని అనిపిస్తుంటుంది. అలాగే ఇక నేను అడగాల్సింది అడగాలి అనుకున్నది, ఇలా ఎవరైనా కానీ పీఠాధిపత్యం వహించారు అని ఎవరైనా ఇప్పుడు కూడా అది అలా కొనసాగుతూనే ఉంటుంది ఆ పరంపర.
కొనసాగుతూనే ఉందా?
వాళ్ళ గురించి ఏదో ఒకటి వ్యాఖ్యానించటం, వాళ్ళని విమర్శించటం లాంటివి చూస్తూ ఉంటాం. కలియుగం కదా మరి ఉంటుంది, ఇన్నోసెంట్ గా అవ్వచ్చు, తెలియకపోవచ్చు, అలా మనం మాట్లాడకూడదు అనే వాళ్ళ బ్రాటప్ లోనే అది లేకపోవచ్చు, విమర్శించే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్ ఎంత వైడ్ గా పెరిగిన తర్వాత ఎవరి ఔన్నత్యం ఏంటి అని పది మంది చెప్పిన తర్వాత ఓహో అరే రే ఆ సందర్భంలో స్వామివారిని నేను తప్పుగా అనుకున్నాను అని కొంత బాధ అనిపిస్తుంది మనసుకి. మన మనసుకి మాత్రమే తెలుస్తుంది మనం తప్పు చేస్తే కదా.
అవును,
ఒకప్పుడు చేసినవి అయినప్పటికీ గుర్తొస్తాయి, స్ఫురణకు వస్తుంది, ఆ టైంలో మనం తప్పుగా అనుకున్నాం.
డెఫినెట్గా అవును.
క్షమార్పణ ఎలా చెప్పాలి?
ఆ స్వామివారి ప్రార్థన, ఆయన కరుణా సింధు కదా, అపార కరుణా సింధు.
అపార కరుణా సింధు.
అంటే వారికని కాదు, ఎవరికైనా.
అది మనసులో అది మనసులో మెదిలిన వెంటనే నేను తప్పు చేశాను అని భావన కలిగిన వెంటనే, అంటే ఆ పీఠం మీద ఆయన శక్తి ఉంది, ఆయన అరవై ఎనిమిదవ పీఠాధిపతి, దాని ముందు కావచ్చు లేకపోతే ఇప్పటి వరకు ఆ పరంపర కొనసాగుతుంది. వాళ్ళలో ఎవరిని దూషించినా అది గురు పరంపర.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక అది అంత ఆషామాషి కాదు, ఒక ముళ్ళ కిరీటం లాంటిది, ఒక ముళ్ళ మీద ముళ్ళ కంప మీద కూర్చుంటున్నట్టే ఉంటుంది.
బాబాయ్,
వాళ్ళు తమ సుఖాలని వాళ్ళకు ఉన్నటువంటి వీటిలన్నిటిని అంటే ఆ జన్మ అందుకే తీసుకున్నారు, ఆ ఆశ్రమ ధర్మాన్ని అందుకే స్వీకరించి వచ్చింది. కాబట్టి ఇవన్నీ వాళ్ళకి ఏమీ అంటావు. కానీ వాళ్ళని దూషించడం ద్వారా ఆ కళంకం చూడండి, తోటకూర పప్పు బాగుంది అన్నందుకు రెగ్యులర్గా తెస్తున్నారు, వ్యామోహానికి లోనవుతున్నానేమో అని ఆయన ప్రాయశ్చిత్తం ఆవు పేడతోటి ఆవు మూత్రంతో ఐదు రోజులు గోమయంతో చేసుకోవడం, ప్రక్షాళన చేసుకోవడం, అది ఆయన ఏమైంది ఎవరిని దూషించలేదే.
డెఫినెట్లీ ఇంత కా అసలు అసలైతే అవసరం లేదు.
ఓహో, నా మనసు ఆ నా మనసు చంచలించింది, చలించింది, ఇది నాది కాదు, నేను ఇలా ఉండకూడదు.
కానీ
మరి మనం చేసే దూషణ ఎంత పాపం అయి ఉంటుంది?
మనం ఎలా ప్రక్షాళన చేసుకోగలం <laughs> కదా?
చేయగలమా? ఒక పది ఒక ఇరవై ఒక్క రోజు మన అర్ధమండలం ఆవు పేడని భుజిస్తూ గోమయం గోమయాన్ని గోమూత్రాన్ని స్వీకరించి ఉండగలమా? అది అంటే దూషించడం ద్వారా, అంటే ఒకటి చెప్పగలను నేను, మీరు తప్పు చేస్తున్నారు అనుకుందాం, మీరు తప్పు చేశారు, నేను మీరు తప్పు చేశారని వీడికి వాడికి వాడికి చెప్పడం ద్వారా ఏమవుతుందంటే, ఒకవేళ మీరు చేసినటువంటి ఆ పాపం పదింతలై షేర్ చేయబడుతుంది. మీరు చేసింది పది రూపాయల పాపమే పోయింది, అది నా నోటితో ఆ అశుద్ధాన్ని నేను తీసేసుకున్నాను ఒకవేళ అశుద్ధం అయితే.
రైట్ రైట్
కానీ వాళ్ళు గురు పరంపర, అపార కరుణాసింధులు, వాళ్ళ జీవితాన్ని మన కోసం, అంటే మన ధర్మం కోసం, వాళ్ళ ధర్మం కోసం, ధర్మాన్ని నిలబెట్టడానికి ఆసేతు హిమాచలం నలు దిశల వాళ్ళు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తున్నారు.
రైట్ రైట్
కాబట్టి అలాంటి వాళ్ళని దూషించడం అంటే, అంటే ఇప్పుడు సామాన్య మనిషి తప్పు చేస్తే దాన్ని అశుద్ధంగా మనం మన నాలుకతో తుడుస్తున్నాం అన్నప్పుడు ఇక దానికి పేరు పెట్టడానికి ఎంత ఉంటుంది?
అవును అవును
ఎన్ని జన్మలు ఆ పాపాన్ని అనుభవించాల్సి వస్తుందో.
ఎగ్జాక్ట్లీ. అంత అంత అవసరం లేదు, మనకు తెలియదు వారి గురించి.
వద్దు,
నమస్కారం అంతే అయిపోయింది, తెలుసుకుందాం.
అవును వద్దు, అసలు నమస్కారం కూడా పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అది దూషిస్తే మాత్రం అది జన్మ జన్మల కట్టి కుడిపేస్తుంది.
ఎగ్జాక్ట్లీ, నేను అనేది అదే, దాని జోలికి వెళ్ళొద్దు దయచేసి.
వెళ్ళొద్దు దయచేసి.
ఒకవేళ ఆల్రెడీ జరిగి ఉంటే కనుక క్షమార్పణ మనస్ఫూర్తిగా.
అంతే అంతే. ఆత్మ ఆత్మని నివేదన చేసి స్వామి తెలియక, అంటే భౌతిక దేహం అజ్ఞానంతో మాట్లాడుతుంది, ఆత్మ ఎప్పుడు అలాంటి తప్పులు చేయదు. ఎందుకంటే ఆయన వేరు నేను వేరు కాదు, ఆయనలో ఉన్నది ఆత్మతత్వమే, నాలో ఉన్నది ఆత్మతత్వమే. కాబట్టి ఆయన వేరు నేను వేరు కాదు. భౌతిక దేహం అజ్ఞానంతో ఆహార పదార్థాల మీద ఉన్నటువంటి వ్యామోహంతో, ఆయన చిన్న వ్యామోహానికే ఆయన బాధపడ్డారు.
రైట్, కరెక్ట్. ఇంకో ప్రశ్న vikramaditya గారు, అదేంటి అంటే చాలా మందిలో ఉంటుంది థాట్ ప్రాసెస్, గొప్ప వాళ్ళందరూ పక్కింట్లో పుట్టాలి, మన ఇంట్లో వద్దు. ఇప్పుడు సన్యాసాశ్రమం స్వీకరించారే అనుకుందాం. ఇప్పుడు ఇస్కాన్ మనకు తెలిసిన అటువంటి సంస్థ, ప్రభుజీ ఎన్నోసార్లు మన ఛానల్కి కూడా రావటం మాట్లాడటం జరిగింది.
అవును అవును
అయితే ఇస్కాన్కి అంటే కృష్ణ సేవ చేసుకోవాలని ఎంతో మంది ఇస్కాన్కి డివోటీస్గా వెళ్ళటం అనేది చూస్తూ ఉన్నాం.
అవును
అయితే అపోజ్ చేయటం, తల్లిదండ్రులు దానికి సహకరించకపోవటం, రకరకాల కారణాలు ఉండి ఉండొచ్చు. కానీ నారు పెట్టినవాడు నీరు పోసే తీరతాడు. ఈ జగత్తుని పరిరక్షించేవాడు జగద్రక్షకుడైనటువంటి ఈశ్వరుడు, ఆయన చూసుకుంటాడు.
అంతే.
నీ పిల్లవాడు నిన్ను పోషిస్తాడా, నీ పిల్లవాడు నిన్ను చూసుకుంటాడా? కాదు, మన తండ్రి ఉన్నాడు. సరే, దీన్ని అర్థం చేసుకోవటం, ప్రాక్టికల్ గా అప్లై చేయటం అనేది ఈ సాధనలో ఉంటే మేబీ వస్తుందేమో. కానీ ఈ సన్యాసాశ్రమంలోకి వెళ్ళటాన్ని డెఫినెట్ గా అపోజ్ చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు. దీన్ని ఎలా చూస్తారండి?
అంటే ఇది ఒక రకంగా అంటే సిటీ మనకి దేశం సరిహద్దుల్లో ఉండి ఎలా అయితే సైన్యం కాపలా కాస్తున్నారో వీళ్ళు ఆ సైన్యానికి ఆ సైన్యానికి కూడా అంటే అందరినీ ఇక్కడ ఉండే మనలో ఉండే మనలో ఉన్నటువంటి ధార్మికత పోకుండా చేస్తుంది. దానికి త్యాగం చేయాలంటే ఎన్నో జన్మల సుకృతం.
ఎగ్జాక్ట్
నీ బిడ్డకి అంటే అలాంటి సుపుత్రుడిని లేకపోతే సుపుత్రికని నువ్వు కన్నందుకు చాలా సంతోషించాలి. పున్నామ నరకాల నుంచి తప్పిస్తారు ఎప్పుడు అంటే వీళ్ళు చేసే ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు.
పోతారు.
ఆడు దుర్మార్గుడు అయితే నువ్వు ఉంచు
ఇంకేముంది, స్వర్గంలో ఉన్న వాళ్ళు కూడా కిందకు వచ్చేస్తారు.
కిందకి వచ్చేస్తారు.
రైట్,
అది పితృదేవతలందరూ కూడా సంతసిస్తారు. అందుకని దానికి తగ్గట్టుగా అది ఎన్నో జన్మల పుణ్యం. అంటే చెప్పడం ఈజీ,
ఈజీ. కానీ అలా పిల్లవాడిని ఇచ్చేయటం ఒక తల్లిగా అయితే కష్టమే.
కష్టమే.
మరి అలా ఎలా దీన్ని ఎలా సమర్వ ఎలా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా పంపించాలి, మనస్ఫూర్తిగా పంపించాలి ఎండ్ ఆఫ్ the day తల్లిదండ్రులు.
అవును.
ఇస్కాన్ ఆర్గనైజేషన్ నేను అడిగాను ప్రభుజీ గారిని కూడా, వాళ్ళైతే డెఫినెట్ గా తల్లిదండ్రుల అనుమతి లేకపోతే తీసుకునేటటువంటి పరిస్థితి ఉండదు. తల్లిదండ్రుల అనుమతి ఉండాలి, మనస్ఫూర్తిగా తల్లిదండ్రులు పంపించాలి అని అంటే వాళ్ళు ఎలా సన్నద్ధులు కావాలి?
<laughs> గుండె రాయి చేసుకోవాలి, శ్రీకృష్ణ పరమాత్మ ధ్యానం చేయాలి. ఒకవేళ అంటే మీరు అన్నది కరెక్ట్, ఇక్కడ మరి స్వామి సంకల్పం అయి ఉండొచ్చు. భగవద్గీత పారాయణం చేస్తే ఆ స్వామి ఆ గీత బోధన చేసి నీ బిడ్డని, అంటే ఇద్దరు కూడా పంపించేటువంటి తల్లిదండ్రులు, వెళ్ళాలనుకుంటున్నటువంటి బిడ్డ కూడా ఒక సప్తాహం పారాయణం లేకపోతే ఒక మండలం దీక్షగా పెట్టుకుని పారాయణం చేస్తే ఆ స్వామి ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారేమో.
రైట్, స్వామి చెప్పాలైతే.
అంటే స్వామి చెప్తారు, డెఫినెట్గా చెప్తారమ్మా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు.
రైట్ రైట్, అద్భుతం సార్. స్వామి గురించి, మహాస్వామి వారి గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా ఎన్ని ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనం చెప్తూనే ఉన్నాం. మన ఛానల్లో కూడా చాలాసార్లు మాట్లాడుకోవటం జరిగింది. ఈ రోజున
ఈ ఆ చిన్న చిన్న కథలు నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. అవి చదువుతుంటే చాలా చిన్నగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా గాలి గాలి వానను ఆపలేదు అని ఒక చిన్న కథ ఉంటుంది.
అద్భుతంగా ఉంటాయి.
ఆయన నడిచి వెళ్తూ శ్రీశైలం నడిచి వెళ్తూ ఉంటారు.
అవును, ఆయన ఏది పల్లకీ మీద వెళ్తారు, లేకపోతే నడిచే వెళ్తారు.
పల ఇవి మనం ఇంకొక ఎపిసోడ్లో ఇలాంటి ఈ ఈ కథల గురించి మాట్లాడుకుందాం. ఇలాంటివి చాలా ఉన్నాయి కథలు, చాలా చదివాను నేను, చాలా ఆనందం వేస్తుంది.
తప్పకుండా వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్తూ ఉండండి.
ఒక్కొక్కటి చెప్పుకుందాం తప్పకుండా,
స్వామి గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి, చెప్పాలి ఆ బాధ్యత.
అద్భుతం.
ఎందుకంటే నా దాకా ఎందుకు వచ్చింది అది, నేనున్న మాంద్యం ఏంటి? ఆ సేవ చేయటం, ఆ అదృష్టం నాకు దక్కింది.
రైట్ రైట్.
తప్పకుండా చెప్తాను.
అద్భుతం. చాలా చాలా సంతోషం స్వామి గురించి మాట్లాడుకోవటం అనేది. పిలవగానే మీరు వచ్చి
చాలా ఆనందం అనిపించింది అమ్మా ఇది. అందుకే నాకు కంచి నుంచి ఆఫర్ వచ్చింది, పిలుపు వచ్చింది.
వచ్చింది, కాశీ వెళ్ళారు
కాశీ వెళ్ళాను. అంటే నేను చేస్తున్నటువంటి సూర్య దీక్ష, సూర్య ఉపాసన, ఇక్కడ చేస్తున్నటువంటి ఆదిత్య హృదయ పారాయణం నేను స్టార్ట్ చేసి రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవైలో సంస్థను స్థాపించాను. అయోధ్య రామ మందిర నిర్మాణం ఎప్పుడు జరిగిందమ్మా? ఎప్పుడు స్టార్ట్ అయింది కదా?
రెండు వేల ఇరవై
నాకు అప్పుడే ఇక్కడ మనం బీజం వేసాం, అక్కడ నుంచి స్ప్రెడ్ చేస్తున్నాం. ఫస్ట్ మొట్టమొదటిసారి ముందు పూర్వం రామమందిర నిర్మాణం చేసిన నిర్మాత ఎవరు?
పూర్వమా తెలియదండి
మొట్టమొదటిసారి
ఎవరు.
vikramaditya చక్రవర్తి.
అవునా?
ఆయన ఆ ఫస్ట్ మొట్టమొదటిసారి ఇక్కడ ఆ దేవాలయాన్ని నిర్మాణానికి పూనుకున్నది vikramaditya చక్రవర్తి.
ఫస్టా? పేర్లు కూడా సింక్ అవుతున్నాయే.
అంటే ఆ కార్యక్రమం జరుగుతుంది నాతో.
రైట్.
నేను సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టినప్పుడు నేను అంటే నా కోరిక ఏంటి, ఆది స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మిక ఆదివారాలు చూడాలి. నేను అలా వెళ్తూ వెళ్తూ పంజాగుట్టలో మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం, ఒక్క ఆదివారం అయినా ఈ షాప్ క్లోజ్ చేస్తే చూడాలి అని అనుకున్నాను అన్నాను. అప్పుడు రెండు వేల ఇరవై మార్చ్ ఇరవై రెండో తారీఖు జనతా కర్ఫ్యూ, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండో తారీఖు జనతా కర్ఫ్యూ ఇరవై ఒకటో రోజు అనౌన్స్ శనివారం, ఆదివారం
అంతే, మొత్తం అన్ని క్లోజ్.
యావత్ భారతదేశంలో ఉన్నటువంటి షాపులన్నీ క్లోజ్. అంటే నీ కోరిక సామాన్యమైనది కాదు, నేను తీస్తున్నాను. అక్కడ ఆయన ఒక మానవుడు, ఒక మనిషి తన దైవత్వంతో మోడీగా రూపాంతరం చెందాడు. ఇప్పుడు ఆ మగాడు లేకపోతే, ఆ మోడీ లేకపోతే ఆ ఈ కోరిక మనకి నెరవేరేదా? మనం రామరాజ్యాన్ని చూడడానికి ఎస్ అంటే కారణం ఉంది, ప్రతిదీ ఊరికే జరగదు.
Definitely. Right, beautiful beautiful. ఇరవై రెండో తారీఖు వచ్చేస్తుంది. అత్యంత వైభవంగా రామ మందిరం ఆ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. ఆ అద్భుతమైనటువంటి రోజు.
మరి ఏం చేయాలి మనం? మనం అందరం కూడా సూర్య ఆరాధకులం. రాముల వారు ఎవరు? సూర్య వంశీకులు.
వంశీకుడు.
అందుకనే దానికి ఇక్కడ ఇది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఆయన కోసమే పుట్టింది ఆదిత్య హృదయం.
రైట్,
త్రేతాయుగంలో రాముల వారు రావణాసుడితో చేస్తున్న యుద్ధ సమయంలోనే పుట్టింది.
అవును.
ఇది ఆయన కోసం పుట్టినటువంటి స్తోత్రరాజం.
రైట్,
అక్కడ రామ మందిరంలో ఆయన ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలి? దీపాలు వెలిగించి ఊరుకోవటం కాదు, ఆదిత్య హృదయ పారాయణం చేయాలి
దీని గురించి వివరంగా ఒక ఎపిసోడ్ మనం చెయ్యాలి.
చేయాలి అంతే.
Right sir, thank you so very much. నమస్తే.
సూర్యోస్మి తల్లి.
సూర్యోస్మి.